అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు కొన్ని వేల ఫోన్లు వస్తూ ఉన్నాయి నిన్నట్టుండి. కొంతమందికి రైతు భరోసా వచ్చింది, కొంతమందికి రాలేదు. కానీ దాదాపు ఒక 20% మాత్రమే నిన్న రైతు భరోసా విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. నిన్న పొద్దు నుండి సాయంత్రం వరకు దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా సుమారు ఒక 5 to 6% వచ్చింది. చాలా మంది నాకు ఫోన్లు కూడా చేసినారు, అన్న మాకు రైతు భరోసా వచ్చింది, 4 ఎకరాల 10 గుంటలకు కూడా కొంతమందికి వచ్చింది, 4 ఎకరాల 15 గుంటలకు వచ్చింది, కొంతమందికి 3 ఎకరాల ఎంత 3 ఎకరాల 32, 3 ఎకరాల 32 గుంటలు సంథింగ్ ఎవరో నాకు ఫోన్ చేసిన ఇప్పటిదాకానే కరీంనగర్ నుండి ఒక అన్న నాకు కూడా వచ్చిందన్న రైతు భరోసా, thank you అని చెప్పి ఇంకో అన్న కూడా చెప్పిండు. కానీ చాలా మందికి రైతు భరోసా పడలేదు, నాకు రాలేదు రైతు భరోసా అని చెప్పి నాకు చాలా మంది పట్టా పాస్ పుస్తకాలు కూడా నాకు వాట్సాప్లో పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అవన్నీ కూడా నేను రెక్టిఫై చేయించేటటువంటి ప్రయత్నం చేస్తా. అవన్నీ కూడా నేను ఒకసారి డాక్యుమెంటరీ తీసి స్క్రీన్ ముందు కూడా నేను పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా. సో ఒకసారి మీరు రైతు భరోసా ఎంతమందికి వచ్చింది, ఏం కథ అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎకరం లోపు ఎంతమందికి రైతు భరోసా వచ్చింది, ఎంతమందికి రాలేదు. ఎకరం లోపు నాకు రైతు భరోసా రాలేదు అని చెప్పి ఎవరైనా అనుకుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో ఎకరం లోపు అంటే దాదాపు ఎకరం అంటే 40 గుంటలు, 40 గుంటలలో మీకు ఎన్ని గుంటలకు రైతు భరోసా వచ్చింది, ఎన్ని గుంటలకు రాలేదు ఒకసారి కామెంట్లో పెట్టండి. ఇక 2 ఎకరాలు అంటే దాదాపు 80 గుంటలు, 40 40 80, 80 గుంటలలో మీకు ఎన్ని గుంటలకు రైతు భరోసా వచ్చింది, ఎన్ని గుంటలకు రాలేదు ఒకసారి అది కూడా మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా వచ్చింది, ఎన్ని గుంటలకు వచ్చింది, 3 ఎకరాల లోపు ఎన్ని ఎకరాలకు రాలేదు ఒకసారి కామెంట్ పెట్టండి. ఇక 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మీరు ఎన్ని ఎకరాలకు వచ్చింది, ఏం కథ అనేది కూడా ఒకసారి మీరు డీటెయిల్స్ పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే నిన్న దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు 9,12,000 మంది రైతులు ఉన్నారు, 4 ఎకరాలు భూములు ఉన్నటువంటి రైతులు. దీంట్లో సుమారు నిన్న ఎంతమంది పడ్డదట తెలుసా? దాదాపు 3 లక్షల మందికి రైతు భరోసా వచ్చింది. అంటే 3 లక్షల మంది 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులే కాదు, ఈ 3 లక్షల మంది రైతులు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మాత్రమే కాదు, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు, 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు, 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. తర్వాత 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు కూడా కొంతమందికి రైతు భరోసా పడ్డది. దాదాపు 3 లక్షల మందికి రైతు భరోసా పడ్డది. ఈ 9,12,000 మంది 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులలో దగ్గర దగ్గర నిన్న 50 నుండి 52,000 మంది రైతులకు రైతు భరోసా వచ్చింది అనేది ఒక ప్రధాన అంచనా. ఒక అంచనా ప్రకారం ఈ అంశం తెరపైకి వస్తున్నది. అంటే సుమారు ఒక 50,000 మందికి నిన్న 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా పడ్డది నిన్న పొద్దు నుండి సాయంత్రం వరకు. సో ఈ రోజు కూడా మరి రైతు భరోసా కొంతమందికి వస్తా ఉన్నదని చెప్తా ఉన్నారు. ఒక నాకు ఇంతకుముందే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ అనుకుంటా 40 మినిట్స్ అవుతున్నది. నాకు ఆదిలాబాద్ నుండి ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి నాకు ఎప్పటి నుండో టచ్లో ఉన్నాడు.
ఆయన నాకు మెసేజ్ పెట్టిండు, thank you బేటా, నాకు 22 గుంటలకు రైతు భరోసా వచ్చిందని చెప్పిండు. ఎప్పుడు వచ్చింది బాపు అంటే జస్ట్ నాకు ఒక వచ్చే ఒక గంట అవుతున్నది బేటా, ఇప్పుడే చూసుకున్నా, అకౌంట్ చూసుకుంటే ఇప్పుడే పైసలు వచ్చినాయని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పిండు. అంటే కొంతమందికి రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు ఎట్లా పడుతున్నాయి ఏం కథ అంటే, కొంతమందిని ఏమైంది ప్రాసెస్లో పడ్డది, ప్రాసెసింగ్లో పడ్డది. చాలా అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ విడుదల చేసింది. 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కొంతమందికి రైతు భరోసా డబ్బులు దాదాపు 20% విడుదల చేసింది. ఈ విడుదల చేసినటువంటి పైసలు కాస్త ప్రాసెసింగ్ లో పడ్డాయి. ప్రాసెసింగ్ లో పడి ఆటోమేటిక్ ఆ డబ్బులు క్రెడిట్ అయిపోతాయట. ఆటోమేటిక్ క్రెడిట్ అవుతాయి మీ అకౌంట్కి, ఆటోమేటిక్ మీ అకౌంట్కి క్రెడిట్ అయిపోతాయి పైసలు. చాలా మందికి డబ్బులు కొట్టేసినారు. అవి బ్యాంకు పోతే బ్యాంకులో మీకు చెప్తారు, వాళ్ళ అధికారులు చెప్తారు ప్రాసెసింగ్ లో ఉన్నాయని చెప్తారు. మీరు ఒకవేళ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగినప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తాడు మాకు రైతు భరోసా రాలేదు అంటే కొంతమందికి ప్రాసెసింగ్ లో ఉన్నాయి. ఆ ప్రాసెసింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎడికైనా పోతాం, ఎడికైనా పోయినప్పుడు కిరాణా షాప్లో ఏదైనా పైసలు అంటే ఏదైనా తీసుకుంటే వస్తువు తీసుకుంటే పైసలు కొడితే ప్రాసెస్ అని పడుతుంది. ఆ ప్రాసెసింగ్ 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత సర్వర్ డౌన్ ఉంది, ఏదైనా బ్యాంకు ఏది టెక్నికల్ ఇష్యూ ఉన్నప్పుడు ప్రాసెసింగ్ లో పడుతుంది. అదొక 1 డే 2 డేస్ అన్న టైం పట్టొచ్చు, 1 అవర్ 2 డేస్ అన్న 1 అవర్ 2 అవర్ అన్న టైం పట్టొచ్చు. పడిన తర్వాత ఆ డబ్బులు పోతాయో తెలియదు, మళ్ళీ రిటర్న్ వస్తాయో తెలియదు. ఇట్లా చాలా బ్యాంక్ అకౌంట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల, తర్వాత పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి ఇష్యూస్, కొన్ని ఆధార్ కార్డు లోపాలు, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించినటువంటి కొన్ని టెక్నికల్ చిన్న చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల చాలా మంది ప్రాసెసింగ్ లో పడ్డాయట. దాదాపు ఒక 20,000 మందిది ప్రాసెసింగ్ లో ఉన్నాయి అకౌంట్లో అనేది ఒక చర్చ. 20,000 మంది కూడా ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు అకౌంట్ వేసినారు, కానీ అవి వాళ్ళకి ఇంకా క్రెడిట్ కాలేదు. క్రెడిట్ కాకపోవడానికి కారణం ఏంటంటే ప్రాసెసింగ్ లో పడ్డాయి. ఆ ప్రాసెసింగ్ కి సంబంధించినటువంటి డబ్బులు కూడా పడవచ్చు, 1-2 రోజులు టైం పట్టవచ్చు, కానీ అందరికీ డబ్బులు వస్తాయి అనేది ఒక చర్చ, ఒక అంచనా. అందుకే చాలా మందికి నిన్నటి డబ్బులు పడుతున్నాయి. మొన్న ఆదివారం రోజు సాయంత్రం ఎవరికో డబ్బులు పడ్డాయట, నాకు చెప్పిర్రు. ఆదివారం రోజు సాయంత్రం కూడా పడ్డాయి. బ్యాంకుకు హాలిడే ఉన్నా కూడా బ్యాంక్ ఆల్రెడీ డబ్బులు క్రెడిట్ చేసేసిన తర్వాత ప్రాసెసింగ్ ఉన్నటువంటి పైసలు ఏ టైంలోనే పడవచ్చు, ఏ టైంలోనే రావచ్చు. దానికి టైము డేటు గీట్ అనేది ఏముండదు, రోజు గీజ్ ఏముండదు. రాత్రి 2 గంటలకు కూడా పడవచ్చు, 3 గంటలకు కూడా పడవచ్చు ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత. అంటే ఇంకొన్ని ఏముంటాయంటే కొన్ని బ్యాంక్ అకౌంట్స్ ఎట్లుంటాయి కథ అంటే, కొన్ని బ్యాంకులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక 5 ఎకరాలు ఉందనుకో, ఈ 5 ఎకరాలకు రైతు భరోసా డబ్బులు వేయాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు బ్యాంక్ వాళ్ళు అంటే, నాకు ఎకరానికి 6,000 రూపాయలు రావాలి కదా, ఈ ఎకరానికి 6,000 రూపాయలు వీళ్ళు బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ నాకు క్రెడిట్ చేస్తారు. క్రెడిట్ చేసి షెడ్యూల్ పెడతారు. షెడ్యూల్ అంటే ఎప్పుడు ఏ టైంకు అకౌంట్లో పడాలి, ఏ డేట్కు పడాలి అనేది షెడ్యూల్ చేసి పెడతారు. ఈ షెడ్యూల్ పెట్టేటటువంటి రోజున ఆ టైంన నాకు పైసలు పడతాయి. అంటే అట్లా షెడ్యూల్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. షెడ్యూల్ అంటే ఒక టైం లిమిట్, ఒక డేటు, ఆ డేటు టైం ఎప్పుడు పెడితే అప్పుడే మనకు పడతాయి అకౌంట్లో. అట్లా కూడా కొన్ని బ్యాంక్ అకౌంట్లు వేసేటటువంటి అవకాశాలు ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి కీలకమైనటువంటి అంశం ఒకటే, 5 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా డబ్బులు ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. అది కూడా మార్చి 31వ తారీఖు లోపు మొత్తం రైతు భరోసా 5 ఎకరాల లోపు కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సుమారు 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో దాదాపు ఒక 70 లక్షల మంది రైతులకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. మిగిలినటువంటి 10 లక్షల మంది రైతులకు ఏప్రిల్ నెలలో ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇంకో ప్రధానమైనటువంటి చర్చ. ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. కానీ చాలా అకౌంట్స్లలో డబ్బులు కొట్టేసినట్టు ఆల్రెడీ, కానీ కొన్ని ప్రాసెసింగ్లో ఉన్నాయి, కొన్ని షెడ్యూల్ చేసి పెట్టినట, ఆ డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రభుత్వం నుండి ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తూ ఉన్నది. నేను కొంతమందితో డిస్కస్ చేసినప్పుడు కూడా అదే చెప్పిర్రు. ఫస్ట్ మెసేజ్ వచ్చిందట, కానీ డబ్బులు రాలే. ఆయన కొంతమంది పోయి బ్యాంకులో చెక్ చేపిస్తే ప్రాసెసింగ్లో పడ్డాయి, రేపో ఎల్లుండి వస్తాయి మీకు, ఏదో టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుందని చెప్పి బ్యాంక్ అధికారులు కూడా చెప్పిరట. నేను తెలుసుకున్నాను, నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు కదా, చాలా మంది ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక మీరు చెప్తే నమ్మరు, కానీ నా దగ్గర ఎన్ని ఫోన్లు ఉన్నాయనుకుంటారు, ఎన్ని నెంబర్లు ఉన్నాయనుకుంటారు, విపరీతమైనటువంటి ఫోన్లు, అన్ని రైతు భరోసాకు సంబంధించినటువంటి ఫోన్లే. ఇగో రైతు భరోసాకు సంబంధించినటువంటి ఫోన్లు చెప్తేనే పరిశాన్ అవుతారు. ఇగో అన్ని రైతు భరోసాకు సంబంధించినటువంటి ఫోన్లు డేటా తీసుకున్నా, ఒక టెలికాలర్నే పెట్టిన సపరేటు రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఒక 40 పేజీలు ఉంటాయి. ఇవన్నీ ఒక 40 పేజెస్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా రైతు భరోసా వచ్చిన వాళ్ళు ఉన్నారు, రైతు భరోసా రాని వాళ్ళు ఉన్నారు, 4 ఎకరాల రైతు భరోసా వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. 577 గ్రామాలు స్టార్టింగ్లో ఇచ్చి చూసిరా, కొంతమందికి 5 ఎకరాలు కూడా వచ్చింది. అంటే అక్కడ లిమిట్ పెట్టలే, ఆటోమేటిక్ ఇచ్చేసేటటువంటి కార్యక్రమం చేశారు. పైలట్ గ్రామాలు అని చెప్పి ఎక్కువ పంట పండించేటటువంటి గ్రామాలు అవి, ఆ గ్రామాలకు అన్లిమిటెడ్ ఇచ్చేసారు అనేది నేను గతంలోనే స్టార్టింగ్లోనే చెప్పిన, ఇప్పుడు అట్లే జరిగింది. కాబట్టి రైతు భరోసా డబ్బులు వస్తూ ఉన్నాయి, కానీ లేట్గా వస్తూ ఉన్నాయి. కానీ 5 ఎకరాల లోపే అని చెప్తా ఉన్నారు. మార్చి 31వ తారీఖుకి అందరికీ కంప్లీట్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా ప్రకటించిండు. అసెంబ్లీలో కూడా అదే మాట చెప్తూ ముందుకు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఏ విధంగా ముందు పోతుంది, ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా మంది నన్ను తిట్టుకుంటా ఉన్నారు. తిట్టుకునేటోళ్ళు తిట్టుకుంటే నాకు పెద్దగా ఒరిగేదేం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను రైతులకు వాస్తవాలు చెప్దామనేటటువంటి ఆలోచనతోటి ప్రతిరోజు మీకు కంటెంట్ ఇస్తున్నా, ప్రతిరోజు మీకు వాస్తవాలు చెప్తూ ముందుకు వచ్చిన. సరే, మీకు చూడబుద్ధి కాకపోతే చూడకూడదు వీడియో, నేను చూడమని చెప్తున్నా, బతలాడుతున్నానా? నా రైతన్నలు, నన్ను నమ్మేటటువంటి నా రైతన్నలు చూస్తారు వీడియో, నన్ను ఆదరించేటటువంటి నా రైతన్నలు చూస్తారు, నా మీద నమ్మకం ఉన్నటువంటి నా రైతన్నలు చూస్తారు వీడియో. కొంతమంది నన్ను తిట్టేటటువంటి బ్యాచ్ ఉన్నది, నన్ను తిట్టుకునే వాళ్ళని నేను ఏమన్నాను, వాళ్ళు కూడా నా కుటుంబ సభ్యులే. నాకు ఆ హృదయం ఉన్నది, నేను కఠినమైనటువంటి హృదయం కాదు నాది, నాది చాలా మంచి హృదయం. నన్ను తిట్టుకునేటోళ్ళని కూడా నేను స్వాగతిస్తాను, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Thank you so much. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి సమాచారాన్ని మాత్రమే మీకు చెప్తున్నా తప్ప ఫేక్ ప్రచారం నేను చేయట్లేదు, ఫేక్ సమాచారం మీకు ఇవ్వట్లేదు. వాస్తవం చెప్తున్నా, నిజమే చెప్తున్నా. Thank you so much. అందరికీ నమస్తే.